ఎవరు అన్నారమ్మ మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని? ఎవరు అన్నారమ్మ మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని? ప్రతి చెట్టుకు కాసిన కాయ మీది, ఎండి విరిగిన ప్రతి పుల్ల మీది, ప్రతి చెట్టుకు కాసిన కాయ మీది, ఎండి విరిగిన ప్రతి పుల్ల మీది. కొండ కోన వాగు వంక గూడెం గుడిసి పల్లె పాట కలిసి మెలిసి అడవే మీదమ్మా, ఈ అడవి మీద హక్కే మీదమ్మా. ఎవరు అన్నారమ్మ మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని? ఎవరు అన్నారమ్మ మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని? కొండ మల్లి చెట్టు ఆ కొండ మీది పూలు మీవే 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 మీవి. కొమ్మల్లో కోయిలమ్మ ఆ కోయిలమ్మ నోట మాట మీవే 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 మీవే. ఇప్ప చెట్ల పూప పూలు, ఇరుకు చెట్ల మీది పళ్ళు, గునుగు చెట్ల మీది ఆకు, తుమ్మ చెట్ల మీది బంక. హో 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 హో. కొండ మల్లి చెట్టు ఆ కొండ మీద పూలు మీవే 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 మీవే. కొమ్మల్లో కోయిలమ్మ ఆ కోయిలమ్మ నోట మాట మీవే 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 మీవే. ఇప్ప చెట్ల ఇప్ప పూలు, ఇరుగ చెట్ల మీది పళ్ళు, గునుగ చెట్ల మీది ఆకు, తుమ్మ చెట్ల మీద బంక మీవే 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 మీవే. కొంగ మేము వారసులే మీరు, ఇంద్రవల్లి పోరు వీరులే మీరమ్మా. ఎవరు అన్నారమ్మ మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని? ఎవరు అన్నారమ్మ మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని? వనమే చెప్పిందమ్మా ఆ మూలికల వైద్యం, జూలా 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 జూలా. వరమే ఇచ్చిందమ్మా ఆ పాడు వీడు సేద్యం, జూలా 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 జూలా. అడవిలో నా పుట్టానోడు ఎట్ట అయ్య పట్టదారు, కోయ జాతి బిడ్డనంటూ మాయ చేసినాడు చూడు. హో హో హో.
వనమే చెప్పిందమ్మా ఆ మూలికల వైద్యం జులా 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 జులా. వరమే ఇచ్చిందమ్మా ఆ పాడు బీడు సేద్యం జులా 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 జులా. అడవిలోన పుట్టనోడు ఎట అయ్య పట్టదారు, కోయజాతు బిడ్డనంటూ మాయ చేసినాడు వాడు. హో అడవి మీద హక్కుదారులు మీరమ్మా, ఓ తెల్లోడిని తరిమిన తొలివీరులు మీరమ్మా. ఎవరు అన్నారమ్మా మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోళ్ళని. ఎవరు అన్నారమ్మా మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోళ్ళని. ప్రతి చెట్టుకు కాసిన కాయ మీది, ఎండే విరిగిన ప్రతి పుల్ల మీది. ప్రతి చెట్టుకు కాసిన కాయ మీది, ఎరిగి విండిన ప్రతి పుల్ల మీది. కొండ కోన వాగు వంక గూడెం గుడిసె పల్లె పాట కలిసి మెలిసి అడవే మీదమ్మా, ఈ అడవి మీద హక్కే మీదమ్మా. ఎవరు అన్నారమ్మా మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోళ్ళని. ఎవరు అన్నారమ్మా మిమ్ము గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మా మీకు గతి లేనోళ్ళని. Thank you all of you. నేను మీ SINGER KRISH. నేను పాడే ఈ పాటలు మీకు నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోలని షేర్ చేయండి. Thank you. నేను మీ SINGER KRISH.